చేయడానికి ఏం లేదట, టైం లేదు. దేవుని బిడ్డవని పెద్ద బిల్డప్, దేవుని కుమార్తెవి కుమారుడు అని చెప్పుకొని దేవుని నామాన్ని అవమానపరచడం తప్పించి ఏది నీ ప్రార్థనా జీవితం? టైం లేదా? చచ్చినప్పుడు కూడా టైం లేదంటావు నువ్వు. యేసు ప్రభు అంటాడు, రా టైం అయిపోయిందమ్మంటే, ప్రభా ప్రభా ఉండు, కొద్దిగా ఉండు ప్రభా, కొంచెం ఉండు, చిన్న పని ఉంది ప్రభా, చిన్న పని ఉంది అన్న లోతు ఏమైపోయింది? ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఏమైపోయింది? ఈ లోకాన్ని చూడాలనుకుంది, ఉప్పు స్తంభంగా మారిపోయింది. దేవుని ప్రియమైన బిడ్డలారా, సమయం ఉన్నప్పుడే నువ్వు ఆత్మ ద్వారా ప్రార్థన చెయ్యాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అంటాడు, నువ్వు ప్రతి దానికి టైం లేదంటున్నావు కదా, ప్రతి దానికి సమయం లేదంటున్నావు కదా, ఇదిగో నేను కూడా చెప్తున్నాను, నిన్ను దీవించడం నాకు సమయం లేదు, నిన్ను నీతో మాట్లాడడానికి నాకు కూడా సమయం లేదు. ఎందుకని అంటే నీ ఇష్టానుసారమైన బతుకు నువ్వు బతుకుతున్నావు కనుక నేను నీతో మాట్లాడను, నీ వైపు చూడను. యిర్మీయా గ్రంథం చెప్తుంది, ఒక్కసారి నేను నీ వైపు చూడకపోతే, ఓ సమస్త జనులరా, ఇశ్రాయేలు ప్రజలరా, మీరు నా ప్రజలు అనుకున్నాను, మీరు నా బిడ్డలు అనుకున్నాను, కానీ మీరు ఏమైపోయారు ఈరోజు? మీరు ఆత్మతో నన్ను ఆరాధించడం లేదు, మీ కంటితో నా కార్యాలు చూడటం లేదు, నన్ను చాలా బాధపడతా ఉన్నారు. యెషయా గ్రంథం చెప్తుంది ఏమన్నా తెలుసా, మిమ్మల్ని ఎంతో గొప్పగా పెంచానే ఈ చేతులతో, ఎంతో గొప్పగా పెంచానే, ఎంతో ప్రార్థన జీవితం నేర్పించానే, ఎంతో ఆరాధించడం నేర్పించానే, ఎంతో మహిమగల దేవుణ్ణని నన్ను తెలుసుకున్నారు. కానీ తిరిగి ఈరోజు నన్ను మీరు నా గుండెల మీద గుద్దుతున్నారు, నా గుండెల మీద మీరు నన్ను తన్నుతున్నారు, నేను ఎంతో బాధపడుతూ ఉన్నానని దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. దేవుని ప్రియమైన సంగమా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోను కూడా మాట్లాడుతున్నాడు. గమనించు, అబ్రహాముతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. చప్పట్లు కొడదామా? పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. నిన్ను పిలిచిన దేవుడు, నీకు రక్షణ ఇచ్చిన దేవుడు ఎవరైనంటే నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు అని నీకు తెలియదా? దేవుని ప్రియమైన బిడ్డలారా, నీకు రక్షణ ఇచ్చిన దేవుడు ఆనాడు కష్టాల్లో, ఆనాడు బాధల్లో, ఆనాడు ఇబ్బందుల్లో, ఆనాడు ఇబ్బందుల్లో తాబేలు జీవితం లాంటి నీ జీవితాన్ని ఎంతో మంది నీ బ్రతుకుతో ఆడుకోవాలనుకున్నారు, ఎంతో మంది నీ జీవితంలో దుఃఖపడితే చూద్దాం అనుకున్నారు. ఈ రోజున కూడా నువ్వు ఇలా బతుకుతున్నావని చాలా మందికి బాధగా ఉంది. కానీ పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ బ్రతికి చూపిస్తుంది. హల్లెలూయా, నా బిడ్డ బ్రతికి చూపిస్తుంది అని చెప్పి దేవుడు వారికి సమాధానంగా నిన్ను నిలబెట్టాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవుడు సమాధానంగా నిన్ను నిలబెట్టాడు. దేవుని ప్రియమైన బిడ్డరా, గమనించు, పరిస్థితి ఏదైనా, సమయం ఏదైనా ఆత్మ వలన మాత్రమే నువ్వు ప్రేరేపించబడి ప్రార్థన చేయాలి. అంటే నీ బతుకులో ఆయన దీపము నీ పాదములకి ఉండాలి తోడుగంటే నువ్వు ప్రార్థన చేస్తూ ఆయన నడిపించిన వెలుగులోనికి నడిస్తే, యోహాను సువార్త మొదటి అధ్యాయం ఏడవ వచనంలో నేను లేకుండా ఏది కూడా కలగలేదని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయన ఏదైతే కలుగు చేశాడో ఆయన వలన మాత్రమే సమస్తమును కూడా కలిగింది. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు ఎలాగున్నావంటే, ఈరోజు నీ కుటుంబం ఎలాగున్నదంటే ఎవరి వలన? నీ పొరుగు వాళ్ళ, నీ బంధువులా, నీ చుట్టాలా? లేక నజరేయుడైన యేసు మాత్రమే నిన్ను నడిపించేవాడుగా ఉన్నాడు. ఆయన మాత్రమే నిన్ను నడిపిస్తున్నాడు. ఎవరి మీద ఆశ పడకు, ఎవరి మీద ఆశ పెట్టుకోకు, ఎవరి మీద ఆశ పెట్టుకుని మాట్లాడకు. ఎందుకో తెలుసా? నిన్ను నడిపించేవాడు యేసు. ఆయన నిన్ను నడిపించేవాడు. ఎడారిలో ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు పగటి వేళ వారికి ఎలాగున్నాడటండి? మేఘ స్తంభంగా ఉన్నాడు. రాత్రి వేళ అగ్ని స్తంభంగా మారిపోయాడు. అనేక మంది సొలిగినటువంటి వారు ఆకుల్లాగా రాలిపోతుంటే మోసే మొరపెట్టాడు. మోసేకి దేవుడు చెప్పాడు, ఇత్తడి సర్పాన్ని చేసి నువ్వు ఆ పర్వతం మీద నిలబెట్టు, అది చూసిన వారందరూ కూడా బ్రతుకుతారని చెప్పాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దామా? దేవుని ప్రియమైన సంగమా, నువ్వు కూడా బ్రతుకుతావు, నువ్వు కూడా బాగుపడతావు, నువ్వు కూడా దీవించబడతావు. కానీ దేవుని వైపు చూడాలి. నువ్వెందుకో బాధపడుతున్నావు కదా, నువ్వెందుకో చింతిస్తున్నావు కదా. కానీ దేవుడేమంటున్నాడు తెలుసా? గొంగళ పురుగు కూడా చింతించింది. గొంగళ పురుగుని తయారు చేసిన దేవుడు కూడా చింతించాడు. ఇలా పాకుతూ, ప్రభువా ఏంటి నా జీవితం, నన్ను చూస్తే అసహించుకుంటున్నారయ్యా. సరే బయట అందరూ కూడా చంపేస్తున్నారు, ఏ ఇంట్లోనికన్నా వెళ్తే ఆ ఇంటిలో చీపురు గడ్డ తీసుకుని నన్ను కొడుతున్నారు, లేకపోతే మరలా ఇంటిలో నాకు చోటు లేకుండా బయటని విసిరేస్తా ఉన్నారయ్యా అని గొంగళ పురుగు దేవునికి మొరపెట్టింది. అప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి, దేవుని ప్రియమైన బిడ్డలారా ఏమన్నాడు తెలుసా గొంగళ పురుగుతో? అయ్యో నువ్వెంత బాధపడతా ఉన్నావా, నీలో ఎంత కష్టం ఉందా, నీలో ఎంత బాధ ఉందా అని చెప్పి దేవుడు ఆ ప్రార్థన ఆలకించి గొంగళ పురుగుని అడిగాడు, ఏమవ్వాలనుకుంటున్నావంటే నథింగ్ ప్రభువా, నాకు ఈ జీవితం అవసరం లేదన్నది. నాకు ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉండడం నాకు ఇష్టం లేదయ్యా. నేను పాకి పాకి నేను అలసిపోతున్నానయ్యా, నేను నడవలేకపోతున్నానయ్యా. కనుక దేవా ఈ బ్రతుకు నాకొద్దు, ఇంకా ఏదైనా ఇంకో కొత్త జీవితాన్ని నాకు ఇవ్వవా అని గొంగళి పురుగు దేవుణ్ణి అడిగింది. ప్రతి శరీరానికి కూడా ఆయన దేవుడై ఉన్నాడు. ప్రతి శరీరానికి కూడా దేవుడై అయి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఏ శరీరము దేవుడు బిడ్డలరా, మన స్కెల్టన్ మనకు దేవుడు ఒక సౌందర్యమైనటువంటి శరీరాన్ని ఆయన ధరించాడు. ప్రతి శరీరం కూడా ఆయన ఏమైనాడు తెలుసా? దేవుడై ఉన్నాడు. అప్పుడు దేవుడు గొంగళ పురుగు ప్రార్థన ఆలకించి ఎంతో బాధపడుతున్నటువంటి గొంగళ పురుగుని దేవుడు పాకడం చూసి అన్నిటినీ గొప్ప గొప్పగా తయారు చేశాడు. కానీ ఈ గొంగళ పురుగుని తన జీవితాన్ని మార్చాలి అని చెప్పి దేవుడు అనుకుని, పాకేదానిగా కాదు నిన్ను ఎగిరేదానిగా చేస్తానన్నాడు. ఆమేన్, హల్లెలూయా. పాకేదానిగా కాదు నిన్ను ఎగిరేదానిగా చేస్తానన్నాడు. దేవుని ప్రియమైన బిడ్డలారా, అప్పుడు గొంగళి పురుగును చూపించి సీతకోక చిలుకని అడిగాడు, ఈ జీవితం కావాలా, ఈ జీవితం కావాలంటే? అప్పుడు గొంగళి పురుగు అన్నది, ప్రభువా నీ ఇష్టమయ్యా, నీ చిత్తమయ్యా, నువ్వు ఏది ఇస్తే అలాగా నేను నడుచుకోవడమే కదా, కానీ నాకు బాధ కలుగుతుందని మాత్రమే నేను మొరపెట్టానయ్యా, నాకు ఇబ్బంది కలుగుతుందని మాత్రమే మొరపెట్టానయ్యా. అయితే ఈ రోజు నుంచి నువ్వు పాకొద్దు కానీ ఎగురుతావని చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొడితే మైపడతామా? హల్లెలూయా. ఈ రోజు నుంచి నువ్వు పాకొద్దు కానీ ఇదిగో ఎగిరేదానిగా నిన్ను చేస్తాను చూడు. అనేక మంది ఇప్పుడు వరకు నిన్ను ఇష్టపడలేదు కానీ అనేక మంది నిన్ను చూసి ఇష్టపడబోతున్నారు చూడు. అనేక మంది నువ్వు ఎక్కడ వాడితే అక్కడ సీతాకోక చిలుకొచ్చిందని అనేక మంది నిన్ను పొగడబోతున్నారు చూడన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి జీవితాన్ని మార్చేసిన నా యేసయ్య ఈ రోజు నీ జీవితాన్ని కూడా మార్చబోతా ఉన్నాడు. నీ బ్రతుకుని కూడా మార్చబోతా ఉన్నాడు. దేవుడు చెబుతూ ఉన్నాడు ఏంటో తెలుసా? ఆయన అన్నీ కూడా చేయగలడు. ఆమేన్ చెప్పండి. ఆయన అన్నీ కూడా, ఆ, దావీదు అనుకున్నాడు, నా సొంత కష్టము నా ధనము ఏదైనా ఉంది, నేను పెద్ద మందిరం కట్టేద్దాం అన్నాడు. వెళ్ళాడు, ఆ కంఠస్వరాన్ని వినిపించాడు. దావీదుతో దేవుడు అన్నాడు, స్టాప్ ప్రేయర్ అన్నాడు. ఏమన్నాడు? నువ్వు ప్రార్థన ఆపే, ఎందుకంటే నీ ప్రార్థన నాకు ఆవేశకరంగా ఉంది, నువ్వు పాపం చేసిన వాడువు, నీలో శరీర పాపం ఉంది, ఆత్మ పాపం ఉంది. కనుక ఆ పాపములో నుంచి నువ్వు వైదొలగాలంటే మందిరము నీలో నుంచి వచ్చేవాడు కడతాడు కానీ నువ్వు కాదు అని చెప్పి దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో, దేవుని బిడ్డరా, దావీదు తన తప్పును తెలుసుకొని తన సంపాదనంతా కూడా కుమారుడైనటువంటి సొలొమోను రాజుకి ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం. కొన్ని పనులు నువ్వు చేయలేవు, నువ్వు చేయలేదు అని నువ్వు బాధపడకు. కొన్ని పనులు నీ వల్ల మాత్రం అవుతాయి, అది దేవుడు చేయించుకుంటున్నాడు అని అనుకో. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. కొన్ని పనులు దేవుని ప్రియమైన బిడ్డలారా కొంతమంది వల్ల కాదు, వారు వర్ణాతీతం. ఎంత ఆవేశపడచ్చు, ఎంత ప్రయాసపడచ్చు, ఎంత పట్టుదలతో వారు ప్రయత్నం చేయొచ్చు, కానీ నీ వల్ల కాదని చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. నీ వల్ల కాదవి, అవి దేవుని వల్ల మాత్రమే జరగబోతా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అవి ఏవైతే జరగబోతున్నాయో కొన్ని పనులు దేవుని వల్ల మాత్రమే జరుగుతాయి. దేవుడు మాట ఇచ్చాడు, తప్పాడా చెప్పండి? సొలొమోనుకి పెద్ద మందిరము, అద్భుతమైన మందిరము. ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవదూతల వెలుగు ఆయన మీద కృమ్మరించబడింది. ఆ వెలుగు చూడలేక యాజక సమూహము కండ్లు మూసుకున్నారని బైబిల్లో ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఎందుకో తెలుసా? ఆయనది చెప్పినట్లు చెప్పినట్లుగా జరిగితే నువ్వైనా నేనైనా కొన్నిసార్లు తప్పులు జరుగుతుంటాయి, పొరపాట్లు దొర్లిపోతూ ఉంటాం. దేవుని బిడ్డ మన విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, వాటన్నిటి నుంచి తప్పించి బలపరిచేది పరిశుద్ధాత్మ. ఆమేన్, హల్లెలూయా. అలాంటి ఆత్మ దావీదుతో మాట్లాడినప్పుడు వెంటనే దావీదు ఆగిపోయాడు. నిజమే, నా వల్ల కాదు. ఏలీ అన్నాడు, ఇంక నా టైం అయిపోయింది, నేను సేవ చేయలేను, ఇంక నా వల్ల కాదు, నేను ముసలైపోయాను, రిటైర్. సేవకు రిటైర్ రిటైర్ నాయన, నువ్వు అలాంటి ప్రార్థన చేస్తున్నావు. ఏలియా నీ ప్రార్థన ఆపు అన్నాడు దేవుడు. ఏమన్నాడు ఆత్మద్వారా? ఏలియా నీ ప్రార్థన ఆపు అని చెప్పి దేవుడు చెప్పినాడు. ఎంతవరకు నా ప్రార్థన ఆలకించిన దేవుడు ఎందుకు ఆపమన్నాడని ఏలియా ప్రార్థన ఆపేశాడు. ఏలియాకి చెప్పాడు, ఏలియా నా దైవజనుడా, నువ్వు ఇప్పుడే అసలైన ప్రయాణం మొదలు పెట్టాలన్నాడు. ఆమేన్ చెప్పండి. మోకాళ్ళు సహకరించడం లేదు, మజిల్స్ అన్నీ కూడా పెయిన్స్, కాళ్ళకి చెప్పులు లేవు, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఆలోచన అటువంటి తొయ్యటం లేదు, వాక్యం చదవాలనిపించటం లేదు, ప్రార్థన చేయాలనిపించటం లేదు, ఎలా ముందుకు సాగాలో తెలియటం లేదు. కనుక నాకు అవసరం లేదు ప్రభువా, ఇంకా నాకు వద్దు, నా టైం అయిపోయింది, నా వయసు అయిపోయింది, ఇంతవరకు వాడుకున్నావయ్యా, వందనాలయ్యా అని చెప్పి ముగింపు పలికేద్దాం అనుకున్నాడు. కానీ దేవుడు అన్నాడు, ఇది ముగింపు కాదు నా బిడ్డ, ఇప్పుడే నీ ప్రయాణము మొదలుపెట్టు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడే నీ ప్రయాణము మొదలుపెట్టు అని దేవుడు చెప్పినప్పుడు ఏలియా అలర్ట్ అయిపోయాడు. ఏంటి ఏలియా మీదకి వచ్చిందంటే పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఏలియా మీదకి దిగి వచ్చింది. ఇప్పుడు ప్రయాణం మొదలుపెట్టు, నేనక్కడ చెప్పాను సారెపతు అయినటువంటి ఊర్లు ఒక ఎదవరాలు నిన్ను పోషిస్తుందని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఏలియా అనుకోలేదు, నిజమే నా జీవితంలో ఇంత అద్భుతం జరుగుతుందని అనుకోలేదు. కానీ ఏలియా దేవుడు మాట చొప్పున నడిచి వెళ్ళిపోయాడు. దేవుడు నడిపింపు చొప్పున నడిచి వెళ్ళిపోయాడు. దేవుడు కృప చొప్పున నడిచి వెళ్ళిపోయాడు. దేవుడు ఆత్మ ద్వారా నడిచి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే నడిచి వెళ్ళిపోయాడో ఆ విధవరాలు కనిపించింది. పొల్లలు ఏరుకుంటా ఉంది. మేమే సమస్యలో ఉన్నాం, మేమే బాధల్లో ఉన్నాం, మేమే ఇబ్బందుల్లో ఉన్నాం అంటే ఈడెవడ్రా బాబు ఎక్కడి నుంచి వచ్చాడు హఠాత్తుగా. చూసారా, కొన్నిసార్లు సమస్య వస్తుంది, అది పంపించింది దేవుడని నమ్ము. ఎందుకో తెలుసా? నిన్ను పరీక్షించడానికి, లేకపోతే నీ మోకాళ్ళు వంగడానికి, లేకపోతే నీ విజ్ఞాపన ఆలకించడానికి. దేవుడి ప్రియమైన బిడ్డలారా, వచ్చింది అంటే అది దేవుడే పంపించాడు. కానీ కీడైతే మన ఇంటికి సమీపించదు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. సమస్య పంపించిన దేవుడు కీడు పంపిస్తాడని ఎప్పుడు కూడా అనుకోవద్దు. సమస్యనే పంపించాడు. దేవా స్తోత్రము చెప్పు, దీని నుంచి విడిపించే భాగ్యము, అటు జ్ఞానము, అటు ఆలోచన నాకు ఈ ప్రభని నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు ఏలియాతో మాట్లాడిన దేవుడు, దావీదుతో మాట్లాడిన దేవుడు, అపోస్తలుడైన పౌలుతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఆత్మ ఉంది కదా, నువ్వు మనిషివే కదా, నువ్వు రక్షణ పొందావు కదా, నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆవిడ అంటుంది, కొంచెం పిండి ఉందట, కొంచెం నూనె. ఏమి ఏమంటారా? నీ సీన్ అయిపోయింది. ఏమంటారా? ఏమంటారట? నీ సీను అలాంటి వాళ్ళకి చెప్పు, అయిపోలేదు, it's start. ఆమేన్. ఏమనాలట? ఇది ప్రారంభం, ఆ, అయిపోలేదు. ఎందుకంటే నా దేవుడు అభిషేకం, నా దేవుడు దీవెన, నా దేవుడు ఆశీర్వాదం నాకున్నంత వరకు కూడా ప్రారంభం అని చెప్పాలా. చప్పట్లు కూడా దేవుడు మహిమపరుద్దామా? మన సీన్ అయిపోవాలంటే మనుషుల వల్ల అయిపోదా, ఆయన వల్ల అయిపోద్ది. మనుషులు చెప్తే దేవుడు వింటే దేవుడు బిడ్డరా ఈ లోకం ఎప్పుడో సునామీ వచ్చేయాలా, ఎప్పుడో మునిగిపోవాలా. మన వచ్చింది చూడండి భూకంపం, అలాగ జిమ్, ఏమైంది? ఒక్కసారి ఇలాంటి షేకింగ్ అవుతుంది ఏంటి? నాకేమైనా ఒళ్ళు జోగుతుందా?
ఒకసారి ఇలాగైపోయిందంటే ఇలాగైపోయిందేంటి, నా కాళ్ళు బాగానే ఉన్నాయి కదా. అలాంటిది కానీ ఒక్క ఐదు సెకండ్లు కానీ వచ్చేస్తే, ఒక్క నిమిషం ఊగితే ఎలాగుంటుంది? అప్పుడు అయిపోయినట్టుగా లెక్క. అర్థమైందా? ఏమంటారు? రే నీ భూమి మీద నూకలు అయిపోయారా? ఏమంటారు? భూమి మీద నూకలు, ఈ భూమి మీద నూకలు చెల్లిపోయి అంటారు. అది ఆయన చెప్పాలా? ఎవరు చెప్పాలా? యేసు చెప్పాలా. అంతవరకు నీ సీన్ అయిపోదు, నా సీన్ అయిపోదు, చప్పట్లు కొట్టాలి. దేవుని ప్రియమైన బిడ్డలారా గమనించండి, యేసే ప్రారంభికుడు, ఆయనే సృష్టికర్త, సమస్తమును కూడా చేయగలిగిన వాడు ఆయనే కనుక ఆయనే మన జీవితాల్లో ఏమైనా చేయగలడు. హిజ్కియా రాజు అంత ప్రార్థనాపరుడండి, మందిరానికి ఏం కావాలన్నా చేసేటువంటి వాడు, అంత మంచి పరిపాలన పక్వత కలిగినటువంటి పరిశుద్ధుడు. ఆయన జీవితంలో యెషయాకి చెప్పాడు ఏమని? నువ్వు యెషయా హిజ్కియాకి వెళ్ళి చెప్పు, దీపం ఉంటుండగా ఇల్లు చక్కబెట్టేసుకోమని అన్నాడు. సీన్ అయిపోయింది చెప్పన్నాడు. యెషయా ప్రవక్త వెళ్ళి హిజ్కియా గారు, హిజ్కియా గారు తలుపు తీయండి బాబా, అయ్యా తలుపు తీయండి. ఎవర్రా తలుపు కొడుతున్నావు గంటల కొంది. అయ్యా పాస్టర్ గారు వచ్చారు. ఓ పాస్టర్ గారు వచ్చారా, తలుపు తీయండి, అర్జెంటుగా తీయండి రా. అయ్యా ప్రైజ్లోడండి, గంట నుంచి కొడుతున్నా మీ తలుపు, మీరు రాజులు కదా, ఏ తలుపులు తీయరు మాలాంటోళ్ళకి. నీతో ఒక మాట చెప్పమన్నాడు దేవుడు. దేవుడు ఒక మాట చెప్పమన్నాడా? ఎప్పుడు పాస్టర్ గారులకి ఇదే పని, దేవుడు ఒక మాట చెప్పమన్నాడు, దేవుడు ఒక మాట చెప్పమన్నాడు అని తలుపులు కొడతా ఉంటారు. ఏంటి చెప్పండి అంటే, హిజ్కియా నీ సీన్ అయిపోయిందని చెప్పమన్నాడు. ఏమన్నాడట? నీ సీను సిరిగిపోయిందని. అవునా? అలవయ్యా నువ్వు చెప్పావు. కానీ ఫస్ట్ అలాగా అనుకున్నాడు. ఎందుకు ఇంత సామర్థ్యం ఇచ్చి నేను పరిపాలన చేస్తే ప్రజలందరూ కూడా నన్ను ఎన్నుకుంటే నా సీన్ అయిపోయిందని చెప్తేనేంటి యెషయా వచ్చి అనుకున్నాడు. కానీ తర్వాత యెషయా ప్రవక్త గద్దించాడు. ఏం చేశాడట? గద్దించాడు. నువ్వు రాజు అవ్వచ్చు, దేవుని యొక్క వాక్యము పట్టుకొని ఇదిగో నేను నీ దగ్గరికి వచ్చి చెబుతూ ఉన్నాను, నా దేవుడు ఏం చెప్పమన్నాడో ఆ మాట మాత్రం నేను పలుకుతున్నాను, ఇది నువ్వు నమ్మాలి, నేను ఆత్మ త్వరగా పలికిన మాట చెవులు గలవాడు వినుగాక అన్నాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఆత్మ త్వరగా పలుకుతున్న మాట చెవులు గలవాడు వినుగాక అనగానే ఎంత నీచికి అలర్ట్ అయిపోయాడు. సేవకుడు మాట మామూలుగా ఉన్నప్పుడు వేరు, బలిపీఠం మీద ఉన్నప్పుడు వేరు, అభిషేకం ఆత్మ త్వరగా వచ్చినప్పుడు వేరు. ఆత్మ త్వరగా మాట్లాడిన మాట దైవజనుడికి ఎప్పుడు కూడా గుర్తుండదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన నా సహోదరి సహోదరుడా గమనించండి. అప్పుడు నమ్మాడు, నిజమే దేవుడు చెప్పాడు, దీపం ఉంటుండగా ఇల్లు చక్కబెట్టుకోమన్నాడంటే చాలామంది చూస్తూ ఉన్నారు ఆ భవనంలో, ఏంటి ఏమైంది, ఏం పాపం చేశాడు ఈయన, ఎవరికి ద్రోహం చేశాడు ఈయన, యెషయా ప్రవక్త వచ్చి ఈయనకి ఇంకా టైం లేదని చెప్పేశాడు. అప్పుడు ఎవరు ప్రార్థన చేశారు చెప్పండి? అప్పుడు ఎవరు ప్రార్థన చేశారు చెప్పాలి? అప్పుడు ఎవరు ప్రార్థన చేశారు? ఎవరు చేశారు? హిజ్కియా ప్రార్థన చేశాడు. యెషయా ప్రార్థన చేసి వెళ్ళి పోయాడు. కానీ ప్రార్థన చేసింది ఎవరు? ఎవరు? హిజ్కియా. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రాజైన హిజ్కియా దేవుని వైపు చూసి ఆత్మ ద్వారాగా ప్రార్థన చేసుకుని కన్నీళ్ళు కాదు రక్తం ఏడ్చాడు. ఎందుకో తెలుసా? నేను చచ్చిపోతే ఇంత గొప్ప ఆధిక్యత నాకు ఇచ్చి ఏం ప్రయోజనం ప్రభువా అని అడగలేదు. దేవా కొంచెం ఆయుస్ ఇవ్వా, కొంచెం టైం ఇవ్వా, కొంచెం బ్రతకనివ్వా, కొంచెం కనికరించవా, కొంచెం నన్ను స్వస్థపరచవా. కొంతమంది అంటారు, నేను ఎవరికి అన్యాయం చేసి నేను చచ్చిపోవాలని శపిస్తున్నారు అంటారు. మనుషులు శపిస్తే నువ్వు చచ్చిపోతావా? మనుషులు శపిస్తే నీకున్న ఆస్తి అంతా పోద్దా? మనుషులు శపిస్తే నీకున్న బంగారం అంతా పోద్దా? అంటే నువ్వు ఎవరు నమ్ముతున్నావు? ఎవరు నమ్ముతున్నావు నువ్వు? మనుషులు నమ్ముతున్నావా, దేవుడు నమ్ముతున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఏదైనా ఆయన చెప్తేనే జరుగుతుంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ప్రభు చెప్తేనే తప్పించి మనుషులు చెప్పింది ఏది జరగదు. పక్కలకు చెప్పండి అన్నమాట, మనుషులు చెప్పింది ఏది కూడా, కానీ దేవుడు ఆత్మ ద్వారాగా చెప్పింది మాత్రము తప్పక ఆయన నీ జీవితంలో జరిపించడానికి సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఎంత చక్కగా మాట్లాడినటువంటి హిజ్కియా జీవితంలో యెషయా ప్రవక్త వెళ్ళిపోయిన తర్వాత మోకాళ్ళు వేసాడు, చేతులు ఎత్తాడు, గోడ వైపు తిప్పి ప్రార్థన చేశాడు, కన్నీరు కార్చాడు, రక్తము కార్చాడు. దేవుడు చెప్పాడు ఏమని యెషయా ప్రవక్తకి, యెషయా, హిజ్కియా ఎంతో ప్రార్థన చేసి దుఃఖపడి ఏడుస్తూ ఉన్నాడు. అలాంటి విశ్వాస జీవితంలో ఇంకా కొన్ని సంవత్సరాలు నేను ఆయుష్ ఇవ్వాలని అనుకుంటా ఉన్నాను అంటే యెషయా ప్రవక్త అన్నాడు, ప్రభువా నీ ఆజ్ఞ లేకుండా ఈ భూమి మీద ఏదైనా మనవగలదా? నీ ఆజ్ఞ లేకుండా ఈ భూమి మీద ఏదైనా బ్రతకగలదా? నీ ఆజ్ఞిస్తే ఎన్ని సంవత్సరాలు ఆయుషిస్తే అన్ని సంవత్సరాలు కూడా హిజ్కియా బ్రతుకుతాడయ్యా అని చెప్తే, చెప్పును వెళ్ళి పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాను అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడితే భయపడతామా? ఫిఫ్టీన్ ఇయర్స్, పదిహేను సంవత్సరాల్లో ఒక మనిషి ఏదైతే సాధించలేదు అది సాధించడానికి హిజ్కియాకు దేవుడు ఆయుష్ను కలుగజేశాడు. బలహీనమైపోయాడు అనుకున్న ఏలియాకు దేవుడు శక్తినిచ్చాడు. నా వల్ల కాదనుకున్న దావీదులో నుంచి తన కుమారుని పుట్టించి మందిరం కట్టడానికి వాడుకున్నాడు. నీ బిడ్డల కోసం నువ్వు ఆలోచిస్తున్నావా? నీ పిల్లల కోసం ఆలోచిస్తున్నావా? నీ సామర్థ్యం కోసం ఆలోచిస్తున్నావా? ఇవన్నీ కూడా ఎనఫ్, ఇవన్నీ పక్కన పెట్టండి. యేసు మాత్రమే సమస్తమును కూడా చేయగలడు. ఆయన వల్ల మాత్రమే సమస్తము జరుగుతుంది. కనుక దేవుని ప్రియమైన బిడ్డ గమనించు, అన్ని పక్కన పెట్టు. మనుషుల మాటలు ఎప్పుడు వినొద్దు. యేసు ఏది చెప్తుంది నమ్ము. బైబిల్ చదువు, ప్రభు ఏది చెప్తుంది నమ్ము. పరిశుద్ధాత్మ దేవుడు ఏది మాట్లాడి ఇంతమందికి ఘనకార్యములు చేసిన దేవుడు నీ జీవితంలో చేయడా? కొంతమంది అంటారు, ఏటి స్పీడ్ అయిపోతున్నావేటే, ఎప్పుడు సోగా అన్నాడా లేటి, స్పీడ్ అయిపోకూడదా? అయ్యి బాబాయ్ స్పీడ్ అయిపోతే సీతకొక సిలికి ఎలాగ ఎగిరిపోయిందమ్మా, ఎలాగ ఎగిరిపోయింది, అలాగే ఉంటే అలాగే ఉంచేశారు దాన్ని కదా అంటాను. స్పీడ్ అవ్వాలా? పక్కలకి చెప్పండి ఆ మాట. ఏమవ్వాలట? స్పీడ్ అవ్వాలా. దేవుని బిడ్డలు దేంట్లో? ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో, ప్రార్థనా జీవితంలో, ఆత్మ ద్వారాగా మాట్లాడటంలో, ఆత్మ ద్వారాగా మునగడంలో, ఆత్మాభిషేకములో నువ్వు స్పీడ్ అవ్వాలా. దేవునికి స్తోత్రం. తర్వాత నువ్వు ఎలాగెళ్ళాలో ఆయనకి తెలుసు నడిపించుకునేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఆరోగ్యం దేవుని చేతిలో ఉంది, రోగం ఆయన చేతిలో లేదు, అది మన చేతిలో ఉంది. నువ్వు మినరల్ వాటర్ తాగని దేవుడు చెప్పాడా? ఏం చెప్పాడు? ఇంట్లో నీళ్ళు తాగమని చెప్పాడా? సామెతల గ్రంథం ఉంటుంది, ఎవడు కుండలో నీళ్ళు తాగాలట. ఎలాగుండా? ఎవడు కుండలో నీళ్ళు? మరి ఆనాడు బతికారు. ఈరోజు పెద్ద హోటల్లో డిన్నర్ ఇస్తే బాగుంటుంది. ఎక్కడ పెద్ద హోటల్? ఏటో ఒకప్పుడు పూర్ణ మార్కెట్ దగ్గర కాకా హోటల్ ఉండేది. ఐదు రూపాయలు ఎడితే సాంబార్ వేసేవాడు, చేప వేసేవాడు, ఇంత అన్నం పెట్టేవాడు. శుభ్రంగా తిని ప్రజలు అందరూ ఆయన్ని పొగిడేసేవారు. ఈరోజు అన్నీ కల్తీ తిండిలే. ఏంటట అన్నీ కూడా పెద్ద హోటలైతే చిన్న హోటలైతే పెద్ద కడుపు చిన్న కడుపు ఉంటుందా? ఏమండి, ఏం తిన్నా కడుపు నిండుతుంది కదా. దేవుని ప్రియమైన బిడ్డలారా గమనించండి, కొంతమందికి ఇంట్లో అమ్మ ఇడ్లీ పెడితే తినరు. అమ్మ ఇడ్లీ పెడితే ఒక చట్నీ కదా, వాడి దగ్గర అయితే పాస్పోర్ట్ చట్నీలు అన్నీ ఉంటాయి, వాడి దగ్గర ఇడ్లీ అయితే తింటారు. ఎందుకో తెలుసా? దేవుని మీద అమ్మ ఇడ్లీలో ప్రేమ కలిపి మమకారం కలిపి సమయం చూసుకుని తయారు చేసింది. మా అమ్మ ఒక చట్నీ చేసిన ఆ ఇడ్లీ తింటే ఎంత ఆరోగ్యం అని అనుకోరు కదా. హోటల్కి వెళ్తే నాలుగు రకాల చట్నీలు. నేను అంటాను, ప్రేమని గుర్తించండి. ఏంటండి ప్రేమ? అందులో ఎంత ఉందో ఆ ప్రేమని గుర్తించాలి. దేవుని ప్రియమైన బిడ్డలారా గమనించండి. ఇప్పుడు మనం ధ్యానించిన వాళ్ళందరూ కూడా దేవుడి ప్రేమను తెలుసుకున్నారు, వారు దేవుడి ప్రేమను గుర్తించారు. శక్తిహీనుడైన ఏలియాకి దేవుడు శక్తినిచ్చాడు. బలహీనుడైనటువంటి దావీదుకి వాగ్దానం ఇచ్చి మందిరాన్ని తన కుమారుడి చేత కట్టించుకున్నాడు. పనికిరానటువంటి గొంగళ పురుగుని సీతాకోక చిలుక చేస్తానని దేవుడు చెప్పిన మాట వాగ్దానం నెరవేర్చాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈ బ్రతుకు నీకు ఎలాగుంటుందని, ఈ సమస్య నీకు ఎలాగుంటుందని, లేకపోతే నా జీవితం ఇంతేనని నువ్వెప్పుడు అనుకోవద్దు. ఏదైనా మార్చగలిగినటువంటి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైనా ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు యేసయ్యా, యేసయ్యా నీకే ఆరాధన, యేసయ్యా యేసయ్యా నీకే ఆరాధన. హల్లెలూయా. ఇప్పుడు మొదట చదువుకున్నాం కదా, కంఠస్వరం దానికి రండి, ఒకసారి చదివండి, అయిపోయింది. ఆ, చదవండి అన్నమాట. ఉదయమున నా కంఠస్వరము నీకు వినిపించెదను. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి ప్రభువా లేచిన వెంటనే మమ్మీ డాడీ కాదు, యేసు డాడీ అనాలా. ఏమనాలట? యేసు డాడీ. ఇప్పుడు ఈరోజు మనం ధ్యానించిన వాళ్ళందరూ కూడా ఏమన్నారు తెలుసా? దేవుడా అన్నారు. ఏమన్నారమ్మా? దేవుడా. దావీదు కంఠస్వరం అనిపించి దేవుడా అన్నాడు. ఏలియా అడిగాడు, దేవుడా అన్నాడు. హిజ్కియా దేవుడా అన్నాడు. వీళ్ళందరూ కూడా ప్రార్థన చేసింది పౌలు భక్తులతో సహా వాళ్ళ కంఠస్వరాలతోనే చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
గొంగళ పురుగు కూడా దేవునికి మొరపెట్టేసింది. ఈరోజు మరి నీ సంగతి ఏంటి? మొరపెడతావా? మొరపెట్టు. నువ్వెంత మొరపెడితే అంత నీకు కలుగుతుంది. ఎంత చూడండి, అన్నీ ఉంటాయని అనుకుంటాం. కొన్ని ఉండొచ్చు, కొన్ని పోవచ్చు జీవితంలో. కానీ నిత్యము మనతో ఉండేది ఈ పరిశుద్ధ గ్రంథం, నిజ దేవుడైన యేసు. ఈ రెండు మాత్రం మనతో ఎప్పుడు కూడా ఉంటాయి. దేవుడి మాటలు దీవించును గాక. ఆ ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి అందరు కూడా. మీ కంఠస్వరాలతో నాకు ప్రార్థన చేయండి అని అడిగావు. ఈరోజు ప్రభా, ఉదయం లేచినప్పుడు మా కంఠస్వరం మీకు వినిపిస్తున్నామా? దేవా, మీకు వినిపిస్తున్నామా? తండ్రి, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, ఈ వాక్యం ఉన్నటువంటి వారందరూ కూడా మా కంఠస్వరాలు మీకు వినిపింపగలగాల, ఆత్మ ద్వారా మీతో మాట్లాడగలగాల. పరిశుద్ధాత్మ దేవుడా, నీ సహాయం మాకు అనుగ్రహించు. ఈ వాక్యము ముప్పదొంతులుగాను, అరవదొంతులుగాను, నూరొంతులుగాను మీరు ఫలింప చేయండి. యేసయ్యా, వాక్యం విన్న బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. అద్భుతముల ఆశ్చర్యకార్యములు భక్తుల జీవితాల్లో జరిపించినట్లుగా మా జీవితాల్లో కూడా జరిపించండి అయ్యా. ఎదురు అయ్యా, మేము నీ వారము, మీరు మావారు. అటు జీవితం కలిగి ముందుకు నడిపించే కృప పరిశుద్ధులందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.